ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు ఎప్పుడైతే కనుక కష్టం అని అనిపిస్తుందో, ఎప్పుడైతే కనుక ఒక సమస్య అనేది వస్తుందో, అలాంటి సమయంలో ఈ మాటని నువ్వు ఒక 3 సార్లు నువ్వు అనుకో తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ మాట? మనం 3 సార్లు అనుకుంటే ఆ సమస్య తీరిపోతుందా అని చెప్పి మన అందరము కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా బాబా మనకి తెలియచేశారు అని అంటే ఎందుకు అంటున్నారు అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా మనకి పంపించే విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ సిచ్యువేషన్ తగినట్టుగా మనకి కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. ఎందుకు అలా చెబుతున్నామంటే, చాలామంది అక్క ఇప్పుడే నేను ఈ విషయం గురించి ఆలోచించాను, ఖచ్చితమైన ఒక సందేశం అనేది బాబా దగ్గర నుంచి వచ్చింది. అలాగే ఈరోజు కూడా ఇప్పుడు ఈ మాటని బాబా మనకి అందిస్తున్నారు అని అంటే, ఏదైనా సరే ఒక కష్టం వచ్చినా, ఒక సమస్య నీకు ఉన్నప్పుడు ఇలాంటి ఒక మాటని నువ్వు 3 సార్లు అనుకో తల్లి అంటున్నారంటే ఇది అక్షరాల నిజమండి. నిజంగా ప్రాక్టికల్గా మనం చేసి చూస్తే మనకి ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. అది కూడా ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామన్నమాట. ఒక ఊర్లో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారండి. వీళ్ళిద్దరూ కూడా అండి నిజంగా ఎంతో ఫ్రెండ్స్గా, ఒక భార్యాభర్తల్లాగా కాకుండా ఫ్రెండ్స్గా చక్కగా ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. అలాంటిది పోను పోను ఏమైంది అని అంటే అండి, వాళ్ళ మధ్య కొంత ego అనేది రావటం మొదలైందనమాట. తను చెప్పిందే నేను చేయాలని తను ఎదురు చూస్తూ ఉంది. అలాగే నేను చెప్పింది తను వినట్లేదు. ఫస్ట్ నేను చెప్పింది తను వింటే నేను అలాగే వింటాను కదా అని చెప్పేసి ఇద్దరు కూడా ఆర్గ్యూ చేసుకుంటూ ఉన్నారండి. ముందంతా కూడా అలా ఆలోచించే వాళ్ళు కాదు, ఎవరికి వాళ్ళు సరేలే అని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమతో ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళండి. అలా హ్యాపీగా ఉండడం మట్టుకే కాకుండా వీళ్ళ హస్బెండ్కి అండి తనకి చాలా కోపం అనేది ఎక్కువ. కానీ ఎలాంటి ఒక కోపం వచ్చినా కూడా ఆ కోపం వచ్చింది అని అంటే కనుక దాంట్లోంచి బయటికి రానే రాడనమాట. ఎప్పటికైనా సరే అండి, ఒక విషయం జరిగింది అని అంటే మనం కోపడుతున్నామా, ఆ విషయం నుంచి బయటకు వచ్చేయాలండి. మీరేంటి ఎప్పుడు చూసినా ఒక విషయాన్నే పట్టించుకుంటారు, ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారని వాళ్ళ ఆవిడ అంటుందండి. నిజంగా ఇలాగ వాళ్ళ మధ్య గొడవలు జరగటం, వాళ్ళ అమ్మా నాన్న వచ్చినప్పుడు కూడా వాళ్ళు సరిగ్గా మాట్లాడుకోకపోవడం, ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్న అండి పిలిచి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న పిలిచి అడుగుతారనమాట. ఏంటమ్మా ఏంటి ప్రాబ్లం, మీరేంటి సరిగ్గా మాట్లాడుకోవటం లేదు, అల్లుడు గారు ఏంటి మేము వచ్చినా కూడా మమ్మల్ని సరిగ్గా పలకరించటం లేదు అని చెప్పి ఆయన అడుగుతారనమాట. వాళ్ళ అమ్మా నాన్న అడుగుతారు ఆ అమ్మాయిని. అని అడిగినప్పుడు తను చెప్తుందనమాట. ఏమని చెప్తుంది, అమ్మ అదంతా ఏం లేదులే, ఇవన్నీ చిన్న చిన్న గొడవలు, ఆయన ఈ మధ్య కొంచెం అట్లా ఉంటున్నారు, కానీ కొన్ని రోజులు అయితే సరిపోతుందిలే అని చెప్పేసి అని అంటుంది. అన్న తర్వాత వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోరు. అమ్మ ఏం గొడవలు పెద్దగా చేసుకో మాకు, అల్లుడు గారు ఏదైనా సరే మాట్లాడకపోయినా సరే నువ్వు కొంచెం దిగొచ్చి నీ ego అంతా కూడా పక్కన పెట్టి వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెప్తారండి. కానీ వాళ్ళు చెప్పేటప్పుడు సరే సరే అంటుంది, కానీ అందులోంచి బయటకు రాలేకపోతుందనమాట. ఎందువల్ల అలాగ జరుగుతుంది అనే ఒక విషయం అనేది వాళ్ళకి అర్థం కాదు. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే, తను ఇద్దరు కూడా అండి బాబా భక్తులు అనమాట. ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినా కూడా బాబాని ప్రార్థన చేసేటప్పుడల్లా కూడా ఇద్దరు కూడా గుడికి వెళుతూ ఉండేవాళ్ళు, పూజలు చేస్తూ ఉండారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళకి పరిచయమే వచ్చేసి బాబా గుడిలోనే జరిగిందనమాట. ఇలా పరిచయం జరిగిన తర్వాత 4-5 సంవత్సరాలు వాళ్ళ ఫ్రెండ్స్గా ఉండడం, ఆ తర్వాత మ్యారేజ్ చేసుకోవడం, ఇదంతా కూడా బాబా దయ వల్లే జరిగింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా వీళ్ళు ఒకళ్ళన్న ఒకళ్ళు మనసు విప్పి మాట్లాడుకోరండి, వెళ్ళి బాబాతోటే చెబుతూ ఉంటారనమాట. ఇలా ఒక ego రావటం వల్ల వీళ్ళిద్దరి మధ్య. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే, అక్కడ గుడికి వెళ్ళిన చోట ఒక దంపతులు చూస్తారండి. వీళ్ళు చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకునేటప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే మనసులో అనుకుంటారనమాట, ఇంతకుముందు మన గుడికి వస్తే ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం, బాబాతోటే కూర్చొని చక్కగా అన్నీ చెబుతూ ఉండేవాళ్ళం, వాళ్ళు కూడా చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు, అలా ఉండి ఎన్ని రోజులైంది, మనం సంతోషంగా ఉండడమే కదా మనకు కావాలి, ఇలా ఉంటే బాబాకి నచ్చనే నచ్చదు అనే ఒక మాట అనేది వాళ్ళు ఎదుటి వాళ్ళు మాట్లాడుకోవడం అనేది వీళ్ళకి అనిపిస్తుందండి. అప్పుడు ఆ అమ్మాయికి అనిపిస్తుంది అనమాట, అవును కదా, బాబా ఎప్పుడు ఏం చెప్తారు, ప్రేమగా ఉండాలి, ఆప్యాయంగా ఉండాలని చెబుతూ ఉంటారు కదా, అలా ఎందుకు ఉండలేకపోతున్నాము, ఇలా గొడవలు పడడం వల్ల ఏంటి మనకి వచ్చేది అని చెప్పేసి తను అర్థం చేసుకొని ఎలాగైనా సరే ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత తన భర్తతో తను కూర్చొని మాట్లాడి ఎలాంటి గొడవలు ఉన్నా సరే నేను అతనికి సారీ చెప్పాలి అని అనుకుంటుందండి. అనుకున్న తర్వాత సరే అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు భోజనం చేసిన తర్వాత వాళ్ళ ఆయనతో హస్బెండ్తో కూర్చొని మాట్లాడుతుందనమాట. ఏమండి, ఎందుకు మన ఇద్దరికి మధ్య అనవసరమైన గొడవలు, ఏమీ లేని దానికి చిన్న చిన్న విషయాన్ని కూడా మీరు ఈ మధ్య కోపడుతున్నారంటే, నేను మాత్రమే కోపడుతున్నానా, నీకు కోపం అనేది ఎక్కువ వస్తుంది, నువ్వు ఈ మధ్య గొడవలు ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి అతను తనని అనడం మొదలు పెడతాడనమాట. ఇలా కాకుండా ఏమండి ఇవన్నీ పక్కన పెట్టేస్తాను, ఇప్పుడు నేను అడిగేది ఏంటి అని అంటే, నేను ఎన్ని తప్పులు చేసినా సరే, అంటే నా మీద ఏం తప్పున్నా సరే నన్ను క్షమించండి, నేను మనసారా క్షమించండి అని అడుగుతున్నాను. నిజంగా తప్పు నాది ఏముందో నాకు తెలియదు, కానీ అది మీకు నచ్చనప్పుడు తప్పు నాదే అని చెప్పేసి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి తను ఒప్పుకుంటుందండి. కానీ తన భర్త ఆ విషయాన్ని తను ఒప్పుకోనే ఒప్పుకోడనమాట. ఇంకా అలాగే అడమెంట్గా చాలా పిడివాదంగా, అంటే అండి చాలా మొండితనంగా అలాగే ఉండిపోతాడనమాట అతను.
సరే అంటాడు. తను సారీ చెప్పినప్పుడు సరేలే అని చెప్పేసి అని అంటాడు. కానీ తను చేసిన తప్పును మాత్రం తను ఒప్పుకోనే ఒప్పుకోడు. ఎప్పుడు కూడా అండి ఎవరైతే కనుక తొందరగా వాళ్ళు చేసే తప్పుని రియలైజ్ అవుతారో అక్కడే నిజంగా అండి భగవంతుడు ఉంటాడండి. ఎప్పుడు కూడా ఎవరిళ్లలో అయితే గొడవలు లేకుండా ఉంటాయో, మనశ్శాంతిగా ఉంటారో అప్పుడే ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఎప్పుడు కూడా అండి అతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడనమాట. తన హస్బెండ్కి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. అతనితో చెప్తాడనమాట, అరే ఎప్పుడు కూడా మా ఆవిడ నాతో కోపంగా ఉండేది, అలాంటిది ఈరోజు సారీ అడిగింది అని చెప్పేసి చెప్పినప్పుడు, మరి నువ్వు అడగచ్చు కదరా, నువ్వు సారీ చెప్పు, ఇందులో ఏముంది అని అంటే అతను ఒప్పుకొని ఉన్నా, నేనెందుకు సారీ చెప్పాలి, నా మీద ఏం తప్పు లేదు అని చెప్పి. అప్పుడు అతను చెప్తాడనమాట, ఏరా నువ్వు బాబా గుడికి వెళుతున్నావు, బాబా అంటే నీకు ఇష్టం, కానీ బాబాకి నచ్చిన విషయాలు నువ్వేమైనా చేస్తున్నావా అని చెప్పేసి తను అడుగుతాడనమాట. ఫ్రెండ్ అడుగుతాడు ఇతన్ని. అడిగినప్పుడు నేను ఫాలో అవుతున్నానే, నేను చేస్తున్నానే. కాదు కాదు, నువ్వు బాబా చెప్పినట్టుగా నువ్వు గనక ఫాలో అయ్యి ఉంటే మీ ఇద్దరి మధ్య ఇలాంటి ఒక కష్టం కానీ ఇలాంటి ఒక సమస్య కానీ వచ్చి ఉండనే ఉండదు అని. అదేంటి ఏంటి ఇలా ఎలా కరెక్ట్గా చెప్పగలుగుతున్నావు అని అన్నప్పుడు అతను చెప్తాడనమాట ఫ్రెండ్ తోటి, నువ్వు రోజు కూడా రాత్రిపూట నీ భార్యతో నువ్వు ఎదురుగుండా వెళ్ళి నువ్వు చెప్పాలి అని అనుకుని చెప్పలేకపోతున్నావు అని అంటే నువ్వు ఒక్కసారి ఇలా ప్రాక్టీస్ చేసి చూడు, ఇలా అనుకొని చూడు, నీ సమస్యకి కారణం ఏంటి, ఆ సమస్య అనేది తొందరగా తీరిపోతుంది, రోజు కూడా 3 సార్లు ఈ మాటని అనుకో అని చెప్పి ఫ్రెండ్ అతనికి చెప్తాడండి. ఏంటి ఆ మాట అంటే, ఎప్పుడైతే అండి మన ego అడ్డొస్తుందో, ఎప్పుడైతే మనం డైరెక్ట్గా వెళ్ళి ఎవరితో కూడా సారీ చెప్పలేకపోతున్నామో, మన తప్పును మనం ఒప్పుకోలేకపోతున్నామో, అప్పుడు రోజు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు 3 సార్లు మాత్రమే మనం ఈ మాట అనుకోవచ్చండి. అది ఏంటి అని అంటే, అలా అనుకుంటే కనుక సమస్య నుంచి బయటపడతాం ఖచ్చితంగా. ఎవరినైతే క్షమించలేకపోతున్నామో, ఎవరి దగ్గర అయితే ego అనే ఒక విషయాన్ని చూస్తున్నామో అలాంటి వాళ్ళని మనసులో తలుచుకొని తప్పు నాది, నన్ను క్షమించండి అని చెప్పి విశ్వానికి తెలియచేయండి. ఎందువల్ల అంటే విశ్వం మనకి తెలియచేస్తుందనమాట మన తప్పు ఏంటి, మనం ఎలా మారాలి అనేది. అందువల్ల నా తప్పుని నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఎదుటి వాళ్ళతో చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి విశ్వానికి తెలియజేస్తే కనుక ఖచ్చితంగా మనలో మార్పు వస్తుంది. మనమే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పగలిగే ఒక పరిస్థితికి ఆ విశ్వం మనల్ని తీసుకొస్తుందండి. అందువల్ల విశ్వం దగ్గర ఒప్పుకోవచ్చు. మన ఈగోనంతా కూడా పక్కన పెట్టి విశ్వాన్ని మనం అడుగుతున్నామన్నమాట, తప్పు నాదే, నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు, నేను అడగలేకపోతున్నాను, అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి విశ్వానికి ధన్యవాదములు. ఎప్పుడు కూడా అండి విశ్వానికి అంత శక్తి ఉంటుందండి. బాబా కూడా తెలియచేసేది అదే అనమాట. అందువల్ల రోజు కూడా 3 సార్లు పడుకునేటప్పుడు ఇలా అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మన సమస్య ఏదున్నా సరే, మన ego వల్ల గొడవ పడుతున్నామా, ఇంకా దేనివల్ల మన ఈ మధ్య గొడవలు వస్తున్నాయి అనే విషయం అనేది విశ్వం మనకి తెలియచేస్తుంది. ఆటోమేటిక్గా మన మనసు అనేది మారుస్తుంది. మనం వెళ్ళి వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడగలుగుతాం, కాంప్రమైజ్ అవ్వగలుగుతాము, స్మూత్గా మన లైఫ్ని రన్ చేయగలుగుతామండి. ఒక్కసారి ఇలా ప్రాక్టీస్ చేసి చూడండి. ఇది మనం చెప్పిన విషయం కాదండి, మనకు తెలిసిన ఒక ఆయన తెలియచేయటం వల్ల ఇది కరెక్ట్గా అనిపిస్తుంది. మనం ఎదురుగుండా వెళ్ళి అడగటానికి ఒక షైగా ఫీల్ అవుతూ ఉంటామండి. అదే మనం విడిగా కూర్చొని విశ్వం దగ్గర ప్రార్థన చేసుకుంటే మన మనసు అనేది ఆటోమేటిక్గా మారిపోతుందండి. ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తీరిపోతాయి. ఒక కష్టం కానీ సమస్య కానీ వచ్చింది అని అంటే ఎలాంటి సమస్య అయినా కూడా అండి, ఇలాంటి ఒక ప్రాక్టీస్ అనేది మనం చేస్తే కనుక మన కష్టం ఖచ్చితంగా తీరుతుంది అనేది 100% నేను నిజమా కాదా అనేది కూడా మీరు కూడా నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.